హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ తేజస్ని. మన ఛానల్ కనుక కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన టాపిక్స్ పై మీ అభిప్రాయాన్ని తెలియజేయాలి అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది మెన్షన్ చేయండి. ఇకపోతే ఇవాళ మనం మాట్లాడుకోబోతున్నది నిజంగా నాకు పర్సనల్గా చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎన్నో మోటివేషనల్ టాపిక్స్తో ఆవిడ ఎన్నో ఛానల్స్కి వెళ్ళి మాట్లాడడం అయితే జరిగింది. ఎన్నో ఫ్యామిలీస్కి కౌన్సిలింగ్ ఇచ్చి నిజంగా వాళ్ళ ఫ్యామిలీస్ మొత్తానికి ఎన్ని సందర్భాల్లో ఎన్ని సిచ్యువేషన్స్లో అయినా సరే వాళ్ళు ఎంతమంది విడిపోవాలని ఆవిడ దగ్గరికి వచ్చినప్పటికీ కూడా ఆవిడ ఆవిడ మాటల ద్వారా ఆవిడిచ్చే కౌన్సిలింగ్ ద్వారా ఎంతోమంది ఫ్యామిలీస్ని నిజంగా ఈ రోజున దగ్గరికి చేర్చింది. అలాంటి ఆవిడ నిజంగా ప్రపంచంలో చాలా మందికే కనెక్షన్ అయిపోయి ఉంటుంది నాకు తెలిసి. ఇవాళ అదే ఆవిడకి నిజంగా బిడ్డ రూపంలో అనన్యకి తన కన్న కూతురు ఈ ఈ కాలం చేయటం మనం త్రీ డేస్ బ్యాక్ అనేది మనం చూసాము. నిజంగా అది చాలా బాధ అండి. ఎవ్వరం ఎన్ని మాట్లాడుకున్నా సరే మనం ఎప్పుడు ఏ రోజుకి సరే ఆ తల్లికి మనం ఏది అంత మంచి వ్యక్తి కాబట్టి అంత అట్లాంటి మంచి వ్యక్తి గురించి ఇవాళ బయట అలా మోటివేషనల్స్ ఇస్తుంది కదా, తన ఇంట్లో తన పిల్లలకే చెప్పుకోలేని పరిస్థితిలో ఉందా, అంత ఎడ్యుకేషన్ పర్సన్సే కదా, అలాంటి వాళ్ళకి తెలీదా అని అని చాలామంది కామెంట్స్ కానివ్వండి, ఇంకొందరు రీల్స్కి సంబంధించి వైరల్ అవ్వాలి, పెద్ద టాపిక్గా మారాలి మా ఈ యొక్క వీడియో అనేది ఇంకొంతమంది ఇంకొంతమంది ఇంచితోనే ఈ విధంగా రీల్స్ చేసి ఈ విధంగా వైరల్ అవ్వాలి అనే యొక్క ఆ కోణంలో కొంతమంది ఎంత నీచంగా నిజంగా కామెంట్స్ అనేది చేస్తున్నారంటే, ఆవిడ పది మందికి పది మందికి మంచి చెప్పడానికండి బయటకు వచ్చింది. పది మందికి బయటకి మంచి చెయ్యాలి, మంచి చెప్పాలన్న ఉద్దేశంతో ఆవిడ ఎంతో ఎన్నో మంది ఫ్యామిలీస్కి మంచి చెప్పి మంచి చేస్తే ఈరోజు ఈ రోజున ఆవిడనే చెయ్యి ఎత్తి చూపించేటటువంటి కామెంట్స్ పెడుతున్నారే. అట్లాంటి చెత్త చెత్త కామెంట్స్ నిజంగా చాలా నీచంగా అది ఎంతో మనసుకి బాధగా అనిపిస్తుంది. ఈ రోజున ఆవిడ బిడ్డను కోల్పోయి బిడ్డను కోల్పోయింది ఒక ఎత్తు అయితే, ఇట్లాంటి కామెంట్స్ ఇవన్నీ కనుక వింటే ఆవిడ నిజంగా ఆవిడ గుండె ఎంత బరువెక్కుతుంది చెప్పండి. ఇలాంటి మాటలన్నీ కేవలం మీకు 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 అనిపిస్తే మాత్రం అవి మీ దగ్గరే పెట్టుకోండి తప్పితే, మీరు మీ చేతుల్లో ఫోన్ ఉంది కదా, చేయి చేయి రాతుంటే చాలు టకటకా అనేసి మేము కామెంట్స్ చేసేస్తామంటే మాత్రం ఎవ్వరు సహించేది ఉండదండి. ఎందుకంటే ఆవిడ నిజంగా చాలా గొప్ప వ్యక్తి, అది ప్రపంచంలో ఉండేటటువంటి అందరికీ తెలుసు. ఆవిడ ఎంత కష్టపడి చిన్నప్పటి నుంచి కానీ ఆవిడ అన్నిటినీ చూసి భరించి అవన్నీ ప్రతి ఒక్క ఫ్యామిలీలో ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అని మంచి మంచి మోటివేషన్స్ ఇస్తూ మంచి మంచి అసలు ఆహ్, ఆవిడ నిజంగా చాలా గొప్ప స్పీకర్ అండి. నిజంగా మంచి స్పీకర్ అండి ఆవిడ మాట్లా ఎప్పుడైతే అనన్య అనన్య ఆహ్, డాక్టర్ తన కూతురు ఎవరైతే ఉన్నారో ఆ కర్ణాటకలో ఆహ్, ఆ తుంగభద్ర అనేటటువంటి ఆ ఏరియాకి నిజంగా అక్కడికే వెళ్ళాల్సి వచ్చిందా అనేది నిజంగా నాకు చాలా బాధగా అనిపించింది. ఇంకెక్కడికైనా వెళ్ళుంటే అమ్మాయి బతుకుండేదేమో అనేది నా ఫీలింగు. నాకు నిజంగా నాకు అలా అనిపించింది గూడాను. ఎందుకంటే ఆహ్, అక్కడ నిజంగా చెప్పాలంటే ప్రభుత్వానికి కూడా క- తప్పే ఉందండి. ఎందుకంటే అక్కడ ఆహ్, సరైన గైడెన్స్ అనేది వాళ్ళకి తెలీదు. వాళ్ళకి తెలియనప్పుడు ప్రభుత్వం అనేది అక్కడ డేంజర్ జోన్ అది. అక్కడ కనీసం ఒక ఆహ్, ఒక బోర్డ్ అన్నా వేసి గనక ఉండి ఉన్నట్లయితే వాళ్ళు జస్ట్ ఒక ఫోటోస్ మాత్రమే తీసుకునే దానికైనా వాళ్ళక్కడ ప్రయత్నం చేసుంటారు గానీ, అలా స్టన్ చేయాలి, అక్కడి నుంచి దూకాలి అనేటటువంటి ఆలోచన అమ్మాయికి ఉండేది కాదేమో అనేది నా యొక్క అభిప్రాయం. నిజంగా ఈ రోజున అమ్మాయి అలా చెయ్యాలి అని అనిపించినప్పుడు అక్కడ ఏ ఒక్క ప్రొటెక్షన్ లేదు. ఏ ఇది లేదు. సో, ఇక్కడ మనం ట్రై చేయొచ్చు. ఆల్రెడీ ఆ అమ్మాయికి స్విమ్మింగ్ అనేది వచ్చు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరికి కూడా తెలుసు కాబట్టి వీడియో తీయడం అనేది జరిగింది. తను కూడా ఒక మంచి కాన్ఫిడెన్స్‌తో నేను ఆల్రెడీ ఒక మంచి స్విమ్మింగ్ నాకు తెలుసు కాబట్టి నేను ఆహ్, అక్కడి నుంచి ట్రై చేస్తాను అనేది మాత్రం తను ఒక కాన్ఫిడెన్స్‌తో ఆ యొక్క ఇంటెన్షన్‌తో మాత్రమే అక్కడి నుంచి ఆహ్, ఆహ్, దూకడం అనేది నిజంగా జరిగింది. అక్కడ ఆ నీళ్ళల్లో ఏదైతే అక్కడ దూకిందో ఆ వన్ సెకండ్‌లో అక్కడ ఆ రాయి తగిలిందో, లేదంటే ఆ కింద ఉండేటటువంటి ఆహ్, ఏదైనా బలంగా తలకి గుద్దుకొని ఆహ్, ఆ బ్రెయిన్ అనేది ఏదన్నా దెబ్బ తినిందో, ఆ స్పాట్‌లో అక్కడ ఏం జరిగిందనేది అక్కడ ఆ సిట్యుయేషన్‌లో తనకు మాత్రమే తెలుస్తుంది. నిజంగా తను ఎంత ఆహ్, బాధపడి ఉంటుందో ఆ సిట్యుయేషను. అక్కడ అదే సిట్యుయేషన్‌లో నీళ్ళు కూడా ఎక్కువ అవ్వడంతో అక్కడి నుంచి కొట్టుకుపోవడం అనేది జరిగింది. ఏ రాళ్ళ మధ్యలోనో ఏ ఏ ఉండేటటువంటి ఆ నీళ్ళు కింద భూమిలో ఉంటాయో అక్కడ ఏ రాళ్ళ మధ్యలోనో ఇరుక్కుపోయి బయటికి రాలేక, ఊపిరాడక, తలకి బలంగా తగడ- తగలడం వలన ఏదో ఆహ్, ఇదైపోయి అక్కడికక్కడే ప్రాణాలైతే ఆహ్, పోవడం అయితే జరుగు- జరిగి ఉండొచ్చు. కానీ ఆహ్, వన్ నైట్ అంతా, వన్ నైట్ అంతా గజ ఈతగాళ్ళని ఆహ్, అందరూ ఆహ్, ఆహ్, వచ్చుంటారు. అందరూ అక్కడ ట్రై చేసి మాక్సిమం ట్రై చేసిన తర్వాత లాస్ట్ వ- ఆహ్, ఒక నైట్ అంతా ఫుల్‌గా వెతికారంట. ఎర్లీ మార్నింగ్ అయితే మనకి ఆహ్, ఇలా అని మనం న్యూస్‌లో అయితే చూసాము. సో, తను కూడా ఒక ఇంటెన్షన్తో మాత్రమే, కాన్ఫిడెన్స్తో మాత్రమే దూకాలని దూకిందే కానీ ఈ యొక్క కామెంట్ కూడా ఏం పెట్టారంటే లాస్ట్లో ఆ డాక్టర్ అవన్య బాయ్ అంటూ ఇలా చేసిన ఈ యొక్క దీనిపైన కూడా మాటలు కామెంట్స్ రూపంలో పెడుతూ ఉన్నారండి. నిజంగా ఇది చాలా బాధగా లేదా అండి? ఏదో లవ్ ఫెయిల్ ఫెయిల్యూర్ అయిపోయి తను నిజంగా చనిపోవాలన్న ఆలోచనతోనే దూకిందని ఇంకొందరు మాట్లాడుతూ ఉంటే నిజంగా ఆ తల్లికి ఇవన్నీ ఇవన్నీ గనక తలోంచి ఇంకొన్ని రోజులు కాదు కొన్ని సంవత్సరాలు పడుతుంది ఆ తల్లికి కో కోలుకునేటటువంటి ఆ ఇది అనేది వస్తే. ఎప్పటికైనా సరే ఇట్లాంటివన్నీ కామెంట్స్ అనేది ఉంటూనే ఉంటాయి కదండి. ఎవరో ఒకరు ఆవిడ చెవు దాకా తీసుకెళ్తారు, ఎప్పుడో ఒకటి ఆవిడ ఫోన్ అనేది చూస్తారు. ఇలాంటి కామెంట్స్ అన్నీ చూస్తే నా బిడ్డ, నేను ఇంత పది మందికి మంచి చేయాలనుకున్న నాకు నా బిడ్డకి నా బిడ్డకి ఈ విధంగా జరిగితే రీల్స్ పిచ్చితో చనిపోయిందా, లవ్ ఫెయిల్యూర్ అయి చనిపోయిందా, లేదంటే ఒక మంచి ఫేమస్ వైరల్ అవ్వాలని ఈ విధంగా అక్కడి నుంచి దూకి చనిపోయిందా అనేది నిజంగా ఆ తల్లికి ఎంత బాధగా అనిపిస్తుంది చెప్పండి. ఇవన్నీ చూసినప్పుడు, ఇవన్నీ విన్నప్పుడు, ఇవి కామెంట్స్ పెట్టేవాళ్ళు ఎవరైనా ఒక ఒక బుద్ధి జ్ఞానం అనేది మీకు ఉండదా? మీకంటూ ఒక మనస్సాక్షి అనేది ఉండేటటువంటి తల్లి నిజంగా ఎంత బాధపడుతుందండి ఇట్లాంటివన్నీ ఉన్నప్పుడు. ఆ ఆ కుటుంబం మొత్తం ఎంత బాధగా ఇప్పుడు ఎంత దుఃఖంలో నిజంగా ఎంత నిస్సహాయ స్థితిలో ఉండుంటారు చెప్పండి. కాలు చేతులు ఆడకుండా వాళ్ళు ఏ విధంగా అయిపోయి ఉండుంటారు, చలనం లేకుండా. ఇలాంటి సిచ్యువేషన్స్లో ఇలాంటి చెత్త కామెంట్స్, ఇలాంటి చెత్త రాతల్ని, ఇలాంటి చెత్త తన్మైల్స్ పెట్టేసి మీ ఇష్టానికి మీరు ఎలా అంటే అలా, ఎలా మాట్లాడితే అలా, ఎలా నోటికొస్తే అలా మీరు మాట్లాడుతూ ఉంటే ఎలా మీకు అనిపిస్తుంది ఇలాంటివన్నీ బయటకు వచ్చిన తర్వాత? అరే ఇదంతా మేము వీళ్ళ గురించి ఇలా పెట్టింది అనేది మీకు మీరు తర్వాత అయినా మీరు రియలైజ్ అవుతారు నాకు తెలిసి. ఎందుకంటే ఆవిడ మంచి వ్యక్తి అండి, మంచి ఆవిడ డాక్టర్ వృత్తిలో ఉండేటటువంటి, దేవుడు వృత్తిలో ఉండేటటువంటి ఆ అమ్మాయి నిజంగా ఎంతో మంచి భవిష్యత్తు ఉండేటటువంటి అమ్మాయికి ఈరోజు అలా జరగడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం. అది ఆలోచన పక్కన పెట్టేసి మీరందరూ బాధపడాల్సిన సిచ్యువేషను, బాధపడాల్సిన విషయాన్ని పక్కన పెట్టి తల్లి స్థానంలో ఉండేటటువంటి వాళ్ళకు మాత్రమే తెలుస్తుందండి ఆ బిడ్డను కోల్పోయినటువంటి ఆ బాధ. ఆ ఎవరైతే ఇలాంటి కామెంట్స్ పెడుతున్నారో దయచేసి ఇప్పటికే వాళ్ళ కుటుంబం నిజంగా చాలా బాధలో, చాలా తెలుసు మనకి అట్లాంటి సిచ్యువేషన్ ఉంటే ఎలా ఉంటుందని ప్రతి ఒక్కరి ఇళ్లల్లో ప్రతి ఒక్క మనిషికి తెలుసు. తెలిసినప్పటికీ ఇలాంటి మాత్రం దయచేసి సోషల్ మీడియాలో మీరు ఫోన్ ఉంది కదా అని మీ ఇష్టానికి కామెంట్స్ అయితే దయచేసి పెట్టకండి. మీకు కుదిరితే ఆవిడ ఆ మెమోరీస్లో నుంచి త్వరగా కోలుకొని బయటికి రావాలి అని మాత్రమే కోరుకోండి. ఎందుకంటే ఆవిడ పది మందికి మంచి చేసే వ్యక్తి. అర్థమైందనే అనుకుంటున్నా. సో నిజంగా నాకు పర్సనల్గా ఆవిడ మాటలు కానివ్వండి, ఆవిడ కానీ పర్సనల్గా నాకు చాలా వ్యక్తిగతంగా నాకు ఆవిడ చాలా కనెక్ట్ అయిపోయారు. ఎందుకంటే కేవలం మనిషి మనిషి మాటలు మాట్లాడుకుంటేనే కాదండి వ్యక్తిత్వం అనేది కలిసేది. వాళ్ళ ఏదైతే వాళ్ళ వాళ్ళ మాట తీరు ఉంటుందో ఆ మాట తీరే చాలండి మనల్ని, కేవలం మనల్ని మనం మార్చుకునేదానికి. సో అలాంటి ఆవిడ త్వరలోనే కోలుకొని త్వరలోనే బయటికి రావాలి. ఆ మెమోరీస్లో నుంచి ఆవిడ త్వరలో తొందరలో కోలుకోవాలని వాళ్ళ కుటుంబం మొత్తం నిజంగా మనస్ఫూర్తిగా అయితే నేను ఆ మనోభావాల్ని దెబ్బతీయకుండా ఉండాలనేది నా యొక్క మనస్ఫూర్తిగా నేను ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను ఈ సందర్భంగా. సో మరొక వీడియోతో మీ ముందు ఉంటుంది. అంతవరకు సెలవు. నమస్తే.